జై తెలుగుదేశం, జనసేన. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకనంటే నిన్న మా జాతీయ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారిచే రా కదిలిరా మీటింగ్ చింతలపూడిలో జరిగింది. దానికి 1,00,000 మంది ఏలూరు పార్లమెంట్ నుంచి తరలివచ్చి దాన్ని జయప్రదం చేయటం జరిగింది. అది చూసిన రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎన్నికలు ఎప్పుడు జరిగినా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అవుతారు, ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది అని కోరుకుంటాం జరిగింది. అలాగే ఈ రాష్ట్రంలో అరాచక పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారిది జరుగుతుంది. ఈ మీటింగ్కి చంద్రబాబు నాయుడు గారి యొక్క రా కదిలిరా మీటింగ్కి వచ్చిన ఈ చింతలపూడి కాన్స్టిట్యున్సీలో జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీ కానీ, అలాగే రూరల్ మండలం, అలాగే కామవరపుకోట మండలం, లింగపాలెం మండలం, చింతలపూడి మండలం, చింతలపూడి నగర పంచాయతీ అందరికీ కూడా వచ్చిన వాళ్ళకి, మహిళలకి, సోదరులకు, సోదరీమణులందరికీ, తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, అలాగే ప్రత్యేకంగా మరి జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారికి, వారికి సంబంధించిన జిల్లా నాయకులు, అలాగే మండల నాయకులు, జిల్లా ప్రెసిడెంట్స్, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఈశ్వరయ్య గారికి, అందరికీ కూడా వచ్చిన వాళ్ళకి మా అభినందనలు తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేసుకుంటూ జనసేన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా మా అభినందనలు తెలియజేస్తున్నాం.